Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఇక్కడ ఫస్ట్ అప్డేట్ చూడండి. group-1 mains ఫలితాల రిలీజ్కు లైన్ క్లియర్. ఇక్కడ చూసినట్టయితే పరీక్షల నిర్వహణలో జోక్యం చేసుకోలేం, పిటిషనర్లు చెప్పిన కారణాలు సరిగ్గా లేవు. ఆర్టికల్ 226 ప్రకారం తీర్పు వెల్లడిస్తామన్న ధర్మాసనం, రిజర్వేషన్ల అంశంపై పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు. ఇక్కడ చూసినట్టయితే group-1 mains ఫలితాల విడుదలకు న్యాయపరమైన అడ్డంకులు తొలగిపోయాయి. సో రిజర్వేషన్లతో పాటు పలు అంశాలపై అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లను హైకోర్టు గురువారం కొట్టేసింది. సో రిజర్వేషన్లు తేలేంత వరకు group-1 mains ఫలితాలు ప్రకటించొద్దని అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. సో రిజల్ట్ నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును కోరారు. వాదనలు విన్న ధర్మాసనం group-1 ఎగ్జామ్స్ నిర్వహణలో జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. సో మెయిన్స్ ఫలితాలను TGPSC ప్రకటించకుండా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసేందుకు నిరాకరించింది. సో పిటిషన్లు చాలా ఆలస్యంగా దాఖలు చేయడం, అదేవిధంగా సరైన కారణాలు వివరించకపోవడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. ఈ మేరకు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టేసింది. సో ఆర్టికల్ 226 ప్రకారం తమకున్న విస్తృత అధికారాలతో తీర్పు వెలువరిస్తున్నట్లుగా స్పష్టం చేసింది. సో ఈ మేరకు కీలక కామెంట్లు చేసింది. సో ఇదంతా కూడా మనకు తెలిసిందే. సో మనకు మొత్తంగా చూసినట్టయితే ఈ యొక్క GO 29 అనేది మనకు కొట్టేయడం జరిగింది. సో group-1 సంబంధించి ఫలితాలకు మనకు లైన్ క్లియర్ అవ్వడం జరిగింది. సో మొత్తంగా ఇన్ని రోజులు మనం ఈ యొక్క కేసుకు సంబంధించి అప్డేట్స్ చూస్తూ వచ్చాం. సో ఇంతటితో మనకు ఈ యొక్క group-1 సంబంధించిన మొత్తం కేసు అన్ని కూడా కొట్టివేయడం జరిగింది. సో మనకు ఫలితాలను కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓకేనా. సో నెక్స్ట్ చూసినట్టయితే కొత్తగా 13,000 కొలువులు, వివిధ శాఖల్లో సర్దుబాటైన VRO వీఆర్ఏలు తిరిగి గ్రామ పరిపాలనాధికారులుగా నియామకం. ఇక్కడ చూసినట్టయితే రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాల్లో కొత్తగా 13,000కు పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పరిపాలనాధికారిని నియమించాలని సర్కార్ నిర్ణయం తీసుకోవడంతో దాదాపు 12,000కు పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో 1000కి పైగా సర్వేయర్ పోస్టులు యాడ్ కానున్నాయి. సో ఈ మేరకు త్వరలోనే కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వనుంది. సో గ్రామ పరిపాలనాధికారి పోస్టుల్లోకి VRO వీఆర్ఏ పోస్టులు రద్దయి ఇతర శాఖల్లోకి వెళ్ళిన వారిని నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. సో నెక్స్ట్ చూసినట్టయితే సో వీఆర్ఏ VRO పోస్టులను గత ప్రభుత్వం రద్దు చేసి దాదాపు 22,000కు పైగా VRO వీఆర్ఏలను 37 శాఖల్లోని వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. ఇందులో నుంచే అర్హత కలిగిన 12,000 మందిని గ్రామ పరిపాలనాధికారులుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. సో వీరు ఆయా పోస్టులకు వెళ్తే ప్రస్తుతం పనిచేస్తున్న పోస్టులు మళ్ళీ ఖాళీ కానున్నాయి. ఇందులో ప్రమోషన్ల పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాటిని ఖాళీలుగా గుర్తించాలని, ఆ మేరకు ఖాళీ పోస్టులను నోటిఫై చేయాలని ఆయా శాఖలకు ఆర్థిక శాఖ స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. సో కేవలం గ్రామ పరిపాలనాధికారి పోస్టులే కాకుండా ప్రభుత్వం 1000కి పైగా సర్వేయర్ పోస్టులకు కూడా VRO వీఆర్ఏల నుండే తీసుకోవాలని అనుకుంటున్నది. సో దీంతో సర్దుబాటు అయిన శాఖల నుంచి మరో 1000 మందికి పైగా రెవెన్యూ సర్వే శాఖకు వెనక్కి వస్తారు. దీంతో అక్కడ కూడా కొన్ని ఖాళీలు ఏర్పడతాయి.
సో అయితే వారసత్వ విఆర్ఏలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాల్సింది. అయితే అదే సమయంలో కొత్త మండలాల్లోనూ సిబ్బందిని నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలిసింది. సో దీంతో ఆయా మండలాల్లోనూ కొత్త పోస్టులు వచ్చే అవకాశం ఉన్నది. మొత్తంగా 13,000కు పైగా కొత్త ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా మనకు అధికార వర్గాలు చెప్తున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేందుకు అంతగా ఆసక్తి చూపిస్తలే. సో గ్రామ పరిపాలన అధికారులుగా వచ్చేందుకు విఆర్ఓలు విఆర్ఏల్లో ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలిసింది. సో అయితే 12,000 గ్రామ పరిపాలన అధికారులను పాత విఆర్ఓలు విఆర్ఏల్లో నుంచి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇప్పటివరకు 3,000 లోపు మందే సమ్మతం తెలుపుతూ దరఖాస్తు నింపారు. సో ఇంకొంతకాలం చూసి వాటికి సరిపడా పాత వాళ్ళు రాకపోతే ఆ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. సో VRO విఆర్ఎల్ వ్యవస్థపై ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉండడం, ఇప్పుడు మళ్ళీ గ్రామాల్లో అధికారులుగా ఉంటే ప్రమోషన్లు పెద్దగా రావని కొందరు భావిస్తున్నారు. సో అదే సమయంలో జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండడంతో ఉన్న శాఖల్లోనే కంటిన్యూ కావాలని అనుకున్నట్లుగా తెలుస్తుంది. సో మున్సిపల్ శాఖలో వార్డ్ ఆఫీసర్లుగా కొందరు విఆర్ఓలను నియమించారు. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కొందరు వెళ్ళారు. సో దీంతో ఆయా పోస్టులో సీనియారిటీ ప్రమోషన్లు ఉండడంతో మళ్ళీ గ్రామ పరిపాలనాధికారిగా వెనక్కి వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలుస్తున్నది. సో మనకు ఇది విఆర్ఓకి సంబంధించిన అప్డేట్. సో మనకు మొత్తంగా అన్నింటినీ కలుపుకొని కొత్తగా 13,000 కొలువులు కొత్తగా వచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా మనకు ఇక్కడ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఇది రోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరిన్ని అప్డేట్స్తో ఖచ్చితంగా వీడియో చేసుకుందాం. So thanks for watching. Thank you.